నిన్నటి రోజున నెల్లూరుకి ఒక ఎక్స్ట్రా ఆర్టిస్ట్ ఒక ఎక్స్ట్రా ఆర్టిస్ట్ అంటే ఆల్రెడీ ఆర్టిస్టులు ఉన్నప్పుడు ఒక ఎక్స్ట్రా ఆర్టిస్ట్లుగా కొంతమందిని పెట్టుకుంటాం అట్లా ఒక ఎక్స్ట్రా ఆర్టిస్ట్ వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల నాయకుల పరిచయ వేదిక అంటే పాపం మా కొత్తగా నెల్లూరు నగర నియోజకవర్గానికి ఇన్ఛార్జ్గా నియమించబడినటువంటి పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు శాసన మండలి సభ్యులకి నగర నియోజకవర్గంలోని నాయకులు కార్యకర్తలు తెలియదు కాబట్టి వాళ్ళని తీసుకొచ్చి పరిచయ కార్యక్రమం పేరుతో ఈ ఎక్స్ట్రా ఆర్టిస్టు రకరకాలుగా అనేక రకాలుగా అనేక మంది మీద పేర్లు ప్రస్తావించకుండా మాట్లాడడం జరిగింది ఒక్కొక్కటి ఒక్కోటి ఒక్కోటి మీ ద్వారా నెల్లూరు ప్రజలకి తెలియదలుచుకున్నాం మొట్టమొదటిగా నేను అనుకోనుంటే నెల్లూరులో నారాయణ స్కూల్స్ ఉండేవా నేను అనుకుంటే నేను మంత్రిగా ఉన్నప్పుడు అనుకుంటే నెల్లూరులో నారాయణ కాలేజీలు ఉండేవా కాలేజీ కింద ఒక కాలవ పోతుంది నేను అనుకుంటే ఉండేదా కాలేజ్ అని చెప్పి మాట్లాడాడు ఎప్పుడో కక్ష సాధింపులకు పాల్పడ్డానికి మాట్లాడాడు ఎక్స్ట్రా ఆర్టీస్ నువ్వు ఇరిగేషన్ శాఖ మంత్రిగా ఉన్నావు జలవనరుల శాఖ మంత్రిగా నువ్వు చెప్పే కాలవ కాలేజీ కింద కాలవా నీ శాఖ పరిధిలోదే నిజంగా అది కనుక కింద కాలం ఉండి అక్రమ నిర్మాణం అయితే నువ్వు ఎందుకు చర్యలు తీసుకోలేదు దాదాపు రెండున్నర సంవత్సరం పాటు నువ్వు మంత్రిగా ఉండే సంబంధిత శాఖ మంత్రిగా నువ్వు ఎందుకు చర్యలు తీసుకోలేదు అసలు నువ్వు కక్ష సాధింపు చర్యల గురించి నువ్వు ఆ మాట్లాడేది ఈ ఆంధ్ర రాష్ట్రంలో నారాయణ సార్ మీద గత ప్రభుత్వం పెట్టినన్ని కేసులు చేసినన్ని అరాచకాలు బహుశా ఎవరి మీద చేసి ఉండరేమో ఈయన మాత్రం కక్ష సాధింపులే మేము అన్నిటికీ ఎదుర్కొని తప్పుడు కేసులను ఎదుర్కొని అక్రమ కేసులను ఎదుర్కొని న్యాయస్థానాలను ఆశ్రయించి అన్నిట్లో ఎదురుడ్డి ప్రజాక్షేత్రంలో డెబ్భై రెండు వేల నాలుగు వందల అరవై ఓట్ల పైచీలకు మెజార్టీతో విజయం సాధించిన వ్యక్తి పొంగూరు నారాయణ గారు నీలాగా పారిపోయిన వ్యక్తి కాదు నారాయణ గారు జిల్లా వదిలేసి ఇక్కడైతే నాకు డిపాజిట్లు కూడా ఉండవు నేను నెల్లూరు నగర నియోజకవర్గానే కాక జిల్లా జిల్లాని సర్వనాశనం చేశాను ఇక్కడ ఉంటే నాకు మనుగడ కష్టం అని చెప్పి జగన్ అన్న పోయి బతిలాడుకొని నరసరావుపేట పార్లమెంటుకు పోయాం అందరికి మాత్రం నన్ను జగనన్న పార్లమెంటు నర్సరావు పేట పంపించాడు నన్ను జగనన్న పంపించాడని చెప్పి చెప్పుకొని నువ్వంత శక్తి సామర్థ్యాలను అడువైతే నెల్లూరు నగరం నుంచే పోటీ చేయాల్సిందే నువ్వా నారాయణ సాగర్ నుంచి మాట్లాడేది పోలింగ్ అయిపోయిన పక్క రోజు బహుశా రాజకీయాల్లో అరుదుగా చూస్తూ ఉంటాం గత అనేక సంవత్సరాలుగా నేను రాజకీయాల్లో ఉన్నా ఈ జిల్లాలో రకరకాల పెద్ద పెద్ద రాజకీయ కుటుంబాలతో ప్రయాణం చేశా ఎప్పుడూ లేని విధంగా ఫలితాలు రాకముందే పోలింగ్ అయిన పక్క రోజే నా నేను నా కుటుంబం యొక్క సొంత నిధుల నుంచే కార్యకర్తల కోసం ఎవరైతే తెలుగుదేశం పార్టీ కోసం కష్టం చేశారో వారి సంక్షేమం కోసం మా సొంత నిధులు మా కుటుంబం యొక్క సొంత నిధులు ప్రతి సంవత్సరం పది కోట్ల రూపాయలు ఐదు సంవత్సరాలకి యాభై కోట్ల రూపాయలు నేను వెచ్చిస్తా అని చెప్పి గర్వంగా చెప్పిన నాయకుడు డాక్టర్ పొంగూరు నారాయణ గారు నారాయణ సార్ గురించి నువ్వు మాట్లాడతావు ఆయన నాలుగు సంవత్సరాల తర్వాత వచ్చాడు నాలుగు సంవత్సరాల తర్వాత వచ్చాడా నలభై సంవత్సరాల తర్వాత వచ్చాడా వచ్చాడు పోటీ చేశాడు డెబ్బై మూడు వేల నాలుగు వందల అరవై ఓట్లతో గెలిచాడు గెలిచాడా లేదా నెల్లూరు నగర నియోజకవర్గ చరిత్రలో ఎప్పుడు లేని విధంగా జిల్లా చరిత్రలో బై ఎలక్షన్లో కాదు సార్వత్రిక ఎన్నికల్లో ఎప్పుడూ లేనంత మెజారిటీ నారాయణ సార్ గారు ప్రజలు పట్టం కట్టారు ఆయన గురించి నువ్వు మాట్లాడేది రాబో రోజుల్లో నేనేందో చూపిస్తా పేరెత్తకుండా వేమిరెడ్డి గారి గురించి కూడా ఒక మాట మాట ఆడకపోయి ఆయన నా వల్ల ఏదో గెలిచి ఈయన వల్ల పాపం గెలిచేశారంట వేమిరెడ్డి గారు వారి సత్యమణి ప్రశాంత్ రెడ్డి గారు కనీసం వారి పేరు ఉచ్చరించే అర్హత ఉందా అని కానీ అడుగుతున్నా వారి పేరు ఉచ్చరించే అర్హత ఉందా అంటున్నా నువ్వు కూడా వాళ్ళ గురించి మాట్లాడితే వినేదానికే చాలా అసహ్యంగా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా వేమిరెడ్డి గారు ఎక్కడ ఎక్కడెక్కడో సంపాదించి ఆయన ఆయన కష్టార్జీతంతో సంపాదించుకొని అనేక రకాల సంక్షేమ కార్యక్రమాలు తను పుట్టి పెరిగిన జిల్లాకి చేయాలని రాజకీయాలకు రాకముందు నుంచే విద్య వైద్యం త్రాగునీరు అనేక రంగాల్లో సేవ చేస్తున్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎక్కడ ఒక రాజకీయ నాయకుడు ఈ విధంగా చేస్తాడా ఆశ్చర్యం నోరు లేని మూగజీవాలు నోరు లేని మూగజీవాలు బర్రెల కాడ లంచం తీసుకున్నా నువ్వెక్కడ నోరు లేని మూగజీవాలు బర్రెల సంత వాళ్ళని బెదిరించే నాకు తెలిసి ఏ రాజకీయ నాయకుడు చేయవో నోరు లేని మూగజీవాలు బర్రెల సంతోడ కాడ లంచం తీసుకున్నా నువ్వెక్కడ ఎక్కడో కష్టార్జితంతో సంపాదించుకొని వచ్చి జిల్లాలో తన పుట్టి పెరిగిన జిల్లాలో ప్రజలకు సేవ చేసే విద్య వైద్యం త్రాగునీరు ఇవే కాకుండా అనేక సామాజిక కార్యక్రమాలు ఆధ్యాత్మిక కార్యక్రమాలు సేవా కార్యక్రమాలు చేసే వేమిరెడ్డి గారు ఎక్కడ నారాయణ సార్ గురించే వేమిరెడ్డి గారి గురించే మాట్లాడే అర్హత నీకు దేని అని చెప్పి అడుగుతున్నా ఇకపోతే కార్పొరేటర్ల గురించి కొంత మాట్లాడాడు ఉప్పు వాడిని కార్పొరేటర్ని చేసా ఇక్కడే ఉన్నాడు మా అశోక్ పెయింట్ చేసుకునేవాడిని కార్పొరేటర్ని చేసా హౌసింగ్లో పని చేసేవాడిని కార్పొరేటర్ని చేశా నువ్వు యాడి నుంచి వచ్చావు కూల్ డ్రింక్ షాపులో లట్టాలు కొట్టుకుంటున్నావు హత్యగా కూల్ డ్రింక్ షాపులో లట్టాలు కొట్టుకుంటున్నావు ఇదే పెయింట్ పని చేసుకునేవాడు ఇదే ఉప్పు అమ్ముకునేవాడు ఇదే హౌసింగ్లో వాళ్ళు అనేక రకాల అనేక రంగాల పనిచేసే వాళ్ళందరి కష్టం వాళ్ళందరి చెమట వాళ్ళందరి రక్తం కరిగిచ్చే నిన్ను ఎమ్మెల్యేని చేశాడు ఒకటికి రెండు సార్లు ఎమ్మెల్యేని చేశారు జగనన్న పుణ్యమాట మంత్రి అయ్యో నువ్వా కార్యకర్తల గురించి మాట్లాడేది ఇక్కడే ఉన్నాడు సోదరుడు హాజీ చిన్నపిల్లడప్పుడు నుంచి బహుశా రాజశేఖర రెడ్డి గారు చనిపోతే అప్పట్లోనే రక్త తిలకం దిద్దిన హాజీ కార్యకర్త నీతో తిరిగే చెంచాగాళ్ళని పంపించే హత్యాయత్నం చేయించావు అధికారాన్ని అడ్డం పెట్టుకొని త్రీ ట్వంటీ ఫోర్ కేసు కట్టించి బయటకి తీసుకొచ్చుకున్నావు నువ్వా కక్షలు అక్రమ కేసుల గురించి మాట్లాడేది మాకైతే పోలీసులు కావాలా ఆయనకైతే ఏం అవసరం లేదంట చాలాసార్లు విన్నాం ఇది గతంలో నేనేందో చూపిస్తా నేను ఎంతో చూపిస్తా రకరకాలుగా నేను ఈరోజు అడుగుతున్న సూటిగా నాకు నలభై నాలుగు నేను ఇంకో ఇరవై ఏళ్ళు ఉంటా ఒక్కడే నీ రాజకీయ జీవితంలో ఒక్కడే చంపదెబ్బ కొట్టేవా అని అడుగుతున్నా నువ్వు నేను ఆ అరవై రోజుకు సిద్ధపడున్నా తొంభై రోజులకు సిద్ధపడున్నా అవసరమైతే ఆరు అడుగులు సమాధికి సిద్ధపడున్నా చెప్పో చేయడు మాలాంటి వాళ్ళంట్ వాళ్ళం కష్టం చేసేవాళ్ళం రక్తాన్ని చెమటగా మార్చేవాళ్ళం మేము కష్టం చేస్తే మా కష్టంతో శాసనసభ్యుడై మంత్రి కార్యకర్తల్ని అన్యాయం చేసి జిల్లాని సర్వనాశనం చేసిపోయి నువ్వు ఇదేదో వచ్చి కొత్తగా తయారు చేస్తా అంట కొత్తగా మా ఏళ్ళల్లో ఐదేళ్ళు మాత్రమే అధికారులు ఉండాం పదేళ్ళు ప్రతిపక్షంలో ఉండాం మేము ఉండినప్పుడు నువ్వు ఊరికే బొమ్మవే చేసిందంతా మేము ఈ పెయింట్ అమ్ముకునేవాడు ఈ ఉప్పు అమ్ముకునేవాడు ఈ హౌసింగ్లో పనిచేసేవాడు మేము చేసింది ప్రతిపక్షంలో నువ్వు కాదు నువ్వు ఉత్సవ విగ్రహాన్ని నువ్వు చెయ్యిప్పుడో చూపించు ఏదో చేస్తా ఉంటావు కదా రా వచ్చి చేయి మైక్ తీసుకొని ఊరికే నేను ఇంకా మంత్రి అనుకుంటున్నాడు ఎమ్మెల్యే అనుకుంటున్నాడు మాకైతే తెలీదు ఒక దళితుడు పదిహేను సంవత్సరాలు నీకు చెప్పులు మోసాడు టీ కప్పులు తెచ్చాడు అన్నం పెట్టాడు నా బిడ్డలు చదివించుకోనాయా ఐటీఐ చదివించాను షిఫ్ట్ ఆపరేటర్ పోస్ట్ వస్తుందని వెంకటేశ్వరపురంలో షిఫ్ట్ ఆపరేటర్ నాకు ఇమ్మంటే ఏడు లక్షల రూపాయలకి అమ్ముకున్నవాళ్ళు మీరు ఒక దళితుడు పదిహేడేళ్ళు రాజీవ్ భవన్ రోజు నుంచి మాతో ప్రయాణం చేసినాడు కారు తోలుతాడు నీకు చెప్పులు మోస్తాడు టీ ఇస్తాడు అన్నం పెడతాడు నువ్వు తిరిగి వస్తే కాళ్ళు నొప్పులుగా ఉన్నాయి రా సెనా అంటే కాళ్ళు వచ్చేవాడు నా బిడ్డను చదివించుకున్న నా యా షిఫ్ట్ ఆపరేటర్ పోస్ట్ కోసం నా సొంతూరు పాటూరు వెంకటేశ్వరపురంలో సబ్స్టేషన్ పడతా ఉంది ఇవ్వంటే ఇప్పిస్తాను రా అని చెప్పి నీతో తిరిగే చెంచాగాలి చేత ఏడు లక్షల రూపాయలకి అమ్ముకున్నాడు నువ్వు అమ్మించుకున్నాడు నువ్వు నువ్వా మాట్లాడేది కార్యకర్తల గురించి నువ్వా మాట్లాడేది ఎన్నుపోటు అంట నీకంటే వెన్నుపోటు దాడు ఎవరు ఇక్కడున్న మా అందరి కష్టంతో నువ్వు ఎమ్మెల్యే అయింది ఇక్కడున్న మా అందరి కష్టంతో ఎన్నుపోటు దాన్ని అసలు అసలు నువ్వు ఎవడు క్షమించేదానికి అసలు నువ్వు ఎవడు అని నీకేం సంబంధం నెల్లూరు నగర నియోజకవర్గంతో కానీ నెల్లూరు రూరల్ నియోజకవర్గంతో కానీ నువ్వు ఎక్స్ట్రా ఆర్టిస్ట్వి నేను కూడా ఉన్న ఎక్స్ట్రా ఆర్టిస్ట్గా గతంలో కొద్దిగా దగ్గర ఎర్రగొండపాలెంకున్న ఎక్స్ట్రా ఆర్టిస్ట్గా అబ్జర్వర్గా కొండేపుకునే ఎర్రగొండగా ఉన్న రెండింటికి ఉన్న ఎక్స్ట్రా ఆర్టిస్ట్గా నువ్వు ఎక్స్ట్రా ఆర్టిస్టు ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఆర్టిస్ట్ లాగా ఉండు పాపం జాలేసింది ఆ రెడ్డి గారిని చూసి నన్ను సాయంత్రం ఆ వీడియోలు చూసా మొత్తం జాలేసింది పాపం అయ్యో రెడ్డి సార్ ఏంటప్పు బామ్మా రెడ్డి సార్ పరిస్థితి ఈయన మాట్లాడుతూ ఉంటే అతను కూర్చొని ఎట్టున్నాడంటే పాపం అంత దయనీయ పరిస్థితిలో ఉన్నాడు వచ్చేస్తాను నేను చేసేస్తాను కొత్తగా తయారు చేస్తాను వెన్నుపోటు గురించి అన్నాడు ఇప్పుడు చెప్తున్నా కార్పొరేట్లకు ఎవరికి నేను ఫోన్ చేయాలా నేను ఎవరిని పిలవలా వెళ్ళిపోమ్మని చెప్పా అని చెప్తున్నావు ఇదే అందరినీ బతిలాడుకొని చెన్నైకి పిలిపించుకున్నావా లేదా జనసేనలో పొమ్మన్నావా లేదా ప్రమాణించి ప్రమాణాలు సరిలే నీ కొత్తగా కాదు గతంలో ఎప్పుడో గుర్తుంది అయ్యప్ప సాం వేసుకొని సాక్షి టీవీ కదా ఇంటర్వ్యూ ఇచ్చినాడు అయ్యప్ప సాక్షిగా నేను అవినీతి అంటే నాకు తెలియదు అయ్యప్ప సాక్షిగా నాకు అవినీతి అంటే తెలీదు నేను లంచాలు తీసుకోలేదు నాకు తెలియదు షాపుల్లో లంచాలే తీసుకోవాలా బగాల పేరుతో డబ్బులు తీసుకోవాలా లేఅవుట్లో కాడం మేమేం చేయాలా నీకు ప్రమాణాల గురించి ఎందుకు కార్పొరేట్లందరిని బతిలో బతిలాడించుకొని చెన్నైకి పిలిపించుకొని జనసేనలో బొమ్మన్నావు నువ్వు వెన్నుపోటు అది నువ్వా నేనా మా మేవా నిన్న ఇంత స్థాయికి తీసుకొచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వెన్నుపోటు పొడవాలనుకు నువ్వు నీ మాట ఎవరు ఖాతర చేయలే నేరుగా వచ్చి కొంగూరు నారాయణ గారి నాయకత్వంలో పనిచేసేదానికి తెలుగుదేశం పార్టీలో చేరారు అందరినీ బతిలాడుకున్నావు జనసేనలో బొమ్మన్నావు జనసేన వాళ్ళతో మాట్లాడావు నువ్వు ఆ వెన్నుపోట్ల గురించి మాట్లాడేది నువ్వా చాలా రోజులైంది ఎందుకులే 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 అనుకుంటా ఉన్నాం మేము అడుగుతున్నాం మీ ద్వారా ఏం ఉప్పమ్ముకునేవాడు కార్పొరేటర్ కాకూడదా కాకూడదా ఏం పెయింట్ పని చేసుకున్నాడు కార్పొరేటర్ కాకూడదా కాకూడదా అని అడుగుతున్నా హౌసింగ్ డిపార్ట్మెంట్లో పని వాళ్ళు కార్పొరేటర్ కాకూడదా పాపం నా మిత్రుడు చిన్ననాటి మిత్రుడు ఆప్యాయంగా నోరారా మావా మావా అంటాడు కనబడితే ఎదురు పెడితే షేక్ ఖలీల్ అహ్మద్ ఎండి ఖలీల్ అహ్మద్ మహమ్మద్ ఖలీల్ అహ్మద్ నా దగ్గరికి వచ్చాడు మావా వద్దు నిన్ను గొంతుకోవేస్తున్నారు ఎంత మేరకు అవకాశం ఉంటే అంత మేరకు వెనకేసుకో జీవితం కనీసం నీ కుటుంబం అయినా బాగుపడద్దు అని మాట చెప్పా నేను టికెట్ అనగానే అయిపోయింది ఓడిపోయాడు ఉన్న డిప్యూటీ మేయర్ పోయింది ఉన్న కార్పొరేటర్ పోయింది ఏమీ పోయినాయి ఉన్నటువంటి ఇన్ఛార్జీ కూడా తీసేసి ఇంకో గారికి ఇచ్చారు ఇది మైనార్టీల మీద నువ్వు చూపించే కపట ప్రేమ మాటగా ముందు మైనార్టీలు మైనార్టీలు అంటావే ఏ ఒకటి రెండు సార్లు కార్పొరేటర్గా పనిచేశాడు డిప్యూటీ మేయర్గా పనిచేశాడు నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉండేదానికి అర్హత లేదా నీ స్వార్థం కోసం బలి పశువును చేసేదాని కోసం నర్సరాపేట పార్లమెంట్లో దాదాపు రెండు లక్షల మైనార్టీ ఓట్లు ఉన్నాయి అందుకోసం ఇక్కడ ఖలీలు పెడతా అని పార్టీని గొంతు కోసి పార్టీకి వెన్నుపోటు పొడిచి సర్వనాశనం చేసి నీ స్వార్థం కోసం పెట్టిపోయింది ఏమి ఈరోజు పడంగా ఖలీల్ అహ్మద్ ఎందుకు తీసేయాల్సి వచ్చిందని అడుగుతున్నా ప్రసన్న కుమార్ రెడ్డి గారిని తీలేదే కాకాణి రెడ్డి గారిని తీలేదే రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారు తీలేదే మేకపాటి విక్రమ్ రెడ్డి గారిని తీలేదే మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారిని తీలేదే ఓన్లీ నా చిరకాల మిత్రుడు మామాని ఆప్యాయంగా పిలిచే మహమ్మద్ ఖలీల్ అహ్మద్ మాత్రం తొలగించే పర్వతరెడ్డి రెడ్డి గారికి బాధ్యతలు అప్పచెప్పారంటే మైనార్టీ సోదరులారా ఆలోచన సాగించండి ఎవరు నిజంగా పనిచేస్తారో ఎవరు కపట ప్రేమ వాయిస్తారో ఆలోచన సాగించమని అడుగుతున్నా చిట్ట చివరగా నేనేదో వారంలో నాలుగు రోజులు ఉంటా నేనేదో చూపిస్తా అనేక సంవత్సరాలు చూసి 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 నువ్వు మంత్రిగా ఉన్నప్పుడే ఎన్సీపీ లాగిపోయావు అధికార పార్టీ ఎమ్మెల్యే ఉన్నప్పుడే ఎన్సీపీ లేకపోయావు కొత్తగా ఏమి చూపిస్తావు కొత్తగా ఏమి చూపిస్తావు నా పిఏని అనవసరంగా సస్పెండ్ చేశారు పిఏ పిఏ లాగుంటే ఎవడు సస్పెండ్ చేయడు పిఏ పిఏ లాగుంటే ఎవడు సస్పెండ్ చేయడు చట్టపరంగా ఎన్నికల నియమాలు ఉల్లంఘించి ఆయన మొత్తం తానే పోటీ చేస్తున్నట్టు పనిచేశాడని చెప్పి కంప్లైంట్లు పెట్టారు ఎవరు ఎలక్షన్ కమిషన్ చర్యలు తీసుకుంది మాతో వచ్చాడని పదేళ్లు పనిచేసినటువంటి కార్యకర్తల్ని జెండా మోసిన కార్యకర్తల్ని నిర్దాక్షిణంగా ఉద్యోగాలు పెరిగించేసి నువ్వు నువ్వా మాట్లాడేది నీ పిఎం తీసేస్తే నా పిఎం తీసేసాడు మా కార్యకర్తలు ఇబ్బంది పెడుతున్నారు చాలా అసహ్యంగా ఉంది వినేదానికే ఇప్పటిదాకా ఈ వంద రోజుల్లో తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఎట్టి పరిస్థితుల్లో కక్ష సాధింపుల కొద్దు అభివృద్ధి సంక్షేమం మీద దృష్టి పెట్టండి ప్రజలకు కావాల్సిన మౌలిక సదుపాయాల కల్పన మీద దృష్టి పెట్టండి అని చెప్పి చెప్పిన దాని మీద మా నాయకుడు పొంగూరు నారాయణ గారు ఎట్టి పరిస్థితిలో ఎవ్వరు కూడా గతంలో జరిగిన మాదిరి చేయవద్దు అని అనేక సందర్భాల్లో టెలికాన్ఫరెన్స్ కావచ్చు నేరుగా చెప్పిన దాని మీద మేమందరం మా వాస్తవిక మనస్తత్వానికి విరుద్ధంగా పనిచేసుకుంటున్నాం ఈ నేదో చూపి ఆయనకి ఎవరు అవసరం లేదంట ఏం చూపిస్తావు రా దసరా నుంచి వస్తా అంట ఓఎమ్ భయపడి చాలా వెంకటేశ్వర ఒక పాటి పోతా అంట ఇంకో పోతా అంట భయపడిపోయి ఉన్నాం మేము ఇంత నీ మనస్తత్వం నీ చించిత మనస్తత్వం పెయింట్ పని చేసుకునేవాడు కార్పొరేటర్ని చేసి కాకూడదా ఉప్పమ్ముకునేవాడిని కార్పొరేటర్ గిరిజనుల్ని దళితుల్ని మైనార్టీల్ని నువ్వు వేరు పెద్దవాళ్ళ గురించి ఎక్కడా మాట్లాడలేదా మాట్లాడలేదా ఏంది నీ అహంకారం రాబో రోజు ఇప్పటికే తరివేశారు జిల్లా నుంచే తరివేశారు ఒక ఎక్స్ట్రా ఆర్టిస్ట్గా వచ్చున్నావు ఎక్స్ట్రా ఆర్టిస్ట్ ఎక్స్ట్రా ఆర్టిస్ట్గా ఉండు గౌరవంగా ఏదో పుట్టి పెరిగినోరు మేము మా బోటోళ్ళం పని చేసేము అనేక సంవత్సరాలు ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండు నేను చించేస్తా నేను చేసేస్తా ఏంది నువ్వు చించేది చించి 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 అడ్రస్ లేకుండా వెళ్ళిపోయావు కనుమరుగైపోయావు ఏందో ఏం చించుతా అంటే ఏందో తయారు చేస్తా అంటే తయారు అసలు నీకు తెలుసా తయారు చేయడం అని అడుగుతున్నా ఒక పని చేయాలంటే ముందే తెలిసి ఉండాలి ఏ విధంగా చేయాలని మా బోటోళ్ళు కష్టం చేసి మా బోటో వాళ్ళు పనిచేస్తే రెండే రెండు ఉదాహరణ చెప్పాయి ఈరోజు నేను తన చెప్పులు మోసి టీలిచ్చి ఎత్తినటువంటి దళితుడు పనిచేసినటువంటి ఒక దళితుడు స్విఫ్ట్ ఆపరేటర్ పోస్ట్ ఇవ్వమంటే బిడ్డకే చదివించుకున్న బిడ్డకే నీ వాళ్ళ ద్వారా ఏడు లక్షల రూపాయలు అమ్మించుకున్న నువ్వు నీకు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి నారాయణ సారికి పోలికాని అడుగుతున్నా నోరు లేని జీవాలు బర్రెలు సంతకాడ డబ్బులు దండిన నీకు ఒంగూరు నారాయణ గారికి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి పోలిక అని చెప్పుకుంటా పోతే చాలా ఉన్నాయి చాలా రోజులు ఉంది ఇంకొక యాభై ఏడు నెలలు ఉంది ఏదో చూపిస్తా అంట రెండు గెలిపిస్తాడంట అన్ని చూస్తామని చెప్పి సందర్భంగా మీ ద్వారా అదే మంచి ప్రశ్న వేశారు ఎక్కడైనా ఒక్క కార్యకర్త జోలికి వాళ్ళు చేసిన గతంలో దుర్మార్గాలన్నీ మీకు తెలుసు మా మిత్రుడు హాజీ జోలికి పోయిన కూడా కనీసం ఈ రోజుకి ఒక మాటలా మా కార్పొరేటర్ గోగుల్ నాగరాజు ఇంటి మీదకి అర్ధరాత్రి పోయి దొమ్మి చేసిన పనికిమాల పిల్లనాయల్ని కూడా ఏమన్నా ఈ రోజుకి ఓపికతో ఉన్నాం సహనంతో ఉన్నాం మా నాయకుడు నారాయణ గారు కావచ్చు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కావచ్చు చంద్రబాబు నాయుడు గారు కావచ్చు దయచేసి ఎవరు అటువంటి వాటికి పోవద్దు అంటే వాటి జోలికి పోల మేము గనక కక్ష సాధింపులు అనేది పోతే బహుశా చాలామందికి తెలుసు మేము కక్ష సాధింపులు పోతే ఎలా ఉంటుందో పోనీ ఆయన చూడాలా అని అంత ఉత్సాహపడితే కార్యకర్తల జోలికి వస్తే ఒప్పుకోం ఒకవేళ అటువంటిది ఏదైనా కక్ష సాధింపులు చూడాలనుకుంటే ఆయన కావాలంటే చూపిస్తాం నారాయణ సారు వేమిరెడ్డి ప్రభాకర్ గారి అనుమతి తీసుకొని సార్ వారు ఏదో ఉత్సాహపడుతున్నారు వారు చూడాలనుకుంటారని ఒకవేళ దానికి అవసరం చూపిస్తాం చట్టపరంగా ఆయన పిఏ మీద ఎలక్షన్ కమిషన్లో పబ్లిక్గా తిరగతా పోలింగ్ రోజు కావచ్చు ముందు రోజు కావచ్చు దాని ముందు తిరుగుతా ఎలక్షన్ కమిషన్ కంప్లైంట్ పెట్టి ఎలక్షన్ కమిషన్ యాక్షన్ పెట్టాడు నాకేం సంబంధం మేము ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రభుత్వ పరంగా ఒక్కడిని తీసేలా ఒక్క షిఫ్ట్ ఆపరేటర్ తీయలా ఒక్క మున్సిపల్ ఉద్యోగం ఎంప్లాయిన్ దీలా ఒక్కడిని ఎంతోమంది ఈ రోజుకి పది నిమిషాలు పడదు ఒక్కడి మీద దొంగ కేసు పెట్టాల ఒక్కడి మీద అక్రమంగా ఏం చేయాలి చేసే ఆలోచన కూడా లేదు నువ్వు ఇదే విధంగా కావాలనుకుంటే సిద్ధం దానికి నీకు కూడా తెలీదు ఆయనకి అసలు తెలీదు ఏ విధంగా మాబూటోళ్ళం పక్కన ఉండి టక్కు టమారా గజకర్ణ గోకర్ణ విద్యులన్నీ తెలిసిన వాళ్ళు నారాయణ సార్ పక్కన ఇప్పుడు పాపం అనుకున్నాడేమో ఆడంతా తోల్తూ పాకులు ఉండేది బొబ్బులు పులి సినిమాలో రామారావు బొబ్బులు పులే అల్లు రావలింగా బొబ్బులు పులే ఆడ అల్లు ఉన్నారు

దౌర్భాగ్యుడు అనకూడదు ఈ మాటలకు విలువ నర్సరాపేట ఓడిపోతే రానన్నాడు రామనారాయణ గెలిన శ్రీధరన్న గెలిస్తే రానన్నాడు ఇటువంటి ఎన్నో ఇవన్నీ చూసేవాళ్ళు గిన్నవాళ్ళు కాసే బాగుంటాయి నిఖారస్తుైన నాయకుడు నిజమైన నాయకుడు రమ్మను ఇప్పుడు రాజకీయం చేయము రమ్మన్ రాజకీయం చేయము నెల్లూరులో ఇది నా సత్తా గతంలో పెద్ద పెద్దవి చేసాం పక్కన మా వాళ్ళు పెయింట్ పోస్ట్ పెయింట్ పండ్ చేసేవాడు కుప్పమ్ ఎవడు రకరకాల వాళ్ళు మేమందరం పని చేస్తే నువ్వు వచ్చి నిలబడి పోవడం కాదు మైకుల ముందు మాట్లాడడం కాదు మైకుల ముందు మాట్లాడడం కాదు దా రే జనాల్లో రా పని చేయి నిజంగా నీకు అంత శక్తి ఉంటే నీకు అంత చా ఉంటే దా డికో నారాయణ సార్ని శ్రీధరుని లేదా విపిఆర్ గారిని శక్తి ఉందా నీకు శక్తుందా చేయగలుగుతావా చేయగలుగుతావా అని అడుగుతున్నా మూడేళ్ళ తర్వాత వస్తా మళ్ళీ విజయదోషంగా వస్తా కన్సిస్టెన్సీ లేకుండా స్థిరత్వం లేని మాటలు ఏం మాట్లాడతాడో ఏం చెప్తాడో ఏం చేస్తాడో పల్నాడు పోతే వాళ్ళందరూ ఇబ్బందుల్లో ఉన్నారని పోలేదు తరిమి తరిమి కొట్టి తరిమేస్తారాడా పొమ్మని ఒకసారి పల్నాడికి పాపం ఎంతోమంది మా యాదవ్లు ఫోన్ చేశారు అన్నా మేమేమో అనుకున్నాం కనీసం ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తట్లేదు బతుకున్నావా సచున్నావు అనుకోవట్లేదు మేము ఆ టీవీలు చూసి మోసపోయామనా ఈయనేదో పైనుంచి వచ్చిన వీరుడు విక్రమార్కుడు అనుకున్నాం ఏడ చూస్తే ఇదేందనా ఇది అని చెప్పి ఎంతోమంది నాతో స్వయంగా మాట్లాడిన ఉన్నారు నేను చెప్తున్నాడు పల్నాడుకి ఆడవాళ్ళు ఇబ్బందులు ఉన్నారని పోలేదంట తరివి తరివి కొడతారని పోలా తరివి తరివి కొడతారని చెప్పి పోలా ధైర్యంగా రాజకీయం చేసాం గతంలో చేసాం నువ్వు అధికారులు ఉన్నప్పుడే నేను విభేదించి వచ్చాం మొకాట మీరుతో రాజకీయం చేశాం మా అనుకున్న కార్యకర్తల కోసం నిలబడ్డాం మా శక్తి మేరకు పనిచేశాం నీలాగా దీని ఒక్కదానికి సమాధానం చెప్పం చాలికి ఏమవుతుంది మిగతా ఒక దళితుడు పదిహేను సంవత్సరాలు నీ చెప్పులు మోసాడు నీకు టీలు ఇచ్చాడు అన్నం పెట్టాడు అలసిపోతే నీ కారు తోలేడు తిరిగి వస్తే నీ కాళ్ళు ఒత్తాడు నా బిడ్డని ఐటీఐ చదివించుకున్నానాయా స్విఫ్ట్ ఆపరేటర్ కోసం వెంకటేశ్వరంలో సబ్స్టేషన్ పడింది నాది అంటే ఏడు లక్షల రూపాయలకు అమ్ముకున్నాడు మీద మాట్లాడేదా కార్యకర్తల గురించి నాయకుల గురించి ఇంతకంటే నేనేం మాట్లాడదలుచుకో దానికి కరెక్ట్గా సమాధానం చెప్పను సార్ దానికి ఒక్కదానికి సమాధానం చెప్పను పెయింట్ అమ్ముకునేవాడని పెయింట్ పని చేసేవాడిని ఒక గిరిజను గురించి చిత్కారంగా మారతాం ఎక్కడ మీ ఇంట్లో డబ్బులు తెచ్చిచ్చా అందరికీ నేను ఎంత ఖర్చు పెట్టానో తెలుసు మీ ఇంట్లో డబ్బులు తెచ్చిచ్చావా చెప్పంటావా నువ్వు రాజకీయాల్లోకి వచ్చే రోజు నీ ఆస్తులు ఎంత ఈరోజు నీ ఆస్తులు ఎంత అని నీ గురించే మీ కన్న తల్లి కంటే నిన్ను వివాహం చేసుకున్న మీ శ్రీమతి కంటే ఎక్కువ తెలుసు గుర్తుపెట్టుకో నువ్వు అనుచా ఊయే అని అరవను పని చేస్తా పని చేస్తా గుర్తుపెట్టుకోమని చెప్తున్నా నేను ఒక్కదానికి సమాధానం చెప్పను నోరు లేని మూగజీవాలు బర్రెల సంతగా డబ్బులు దండుకున్న నువ్వు ఇంతమంది జర్నలిస్ట్ సోదరున్నారు ఆడ విన్నారా మీరు డబ్బులు తీసుకుంటారు సహజంగా రాజకీయ నాయకులు అక్కడక్కడ రకరకాలు నోరు లేని మూగజీవాలు ఇంతకంటే దారుణం ఉంటుందా ఇంతకంటే దారుణం ఉంటుందా అని అడుగుతున్నా ఇంకా అంత ఇంక కొన్ని వందలు ఉన్నాయి కొన్ని వందలు తను చేసినవి అప్పట్లో అన్నిటికీ పక్కన ఉన్నవాడు కాబట్టి సంస్కారం అంటొస్తుంది నేను ఏదో చాలా పెద్ద పెద్ద మాటలు విన్నుపోట్లు నువ్వు నిజంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి బంద్ చేసేవాడు అయితే కార్పొరేటర్ని పిలిచి జనసేనలో బమని చెప్తా చెప్పండి పోనీ మీరు చెప్తారా ఆ మాట ఎవడైనా ఎవడైనా చెప్పుంటాడా మీరు పోయి జనసేనలో పోండి అని చెప్పలేదా చెప్పనండి వంద చెప్తారు నేను కార్పొరేషన్లో ఎలక్షన్లో ఏమి చేశానో ఎలా చేశానో అసలు నీకు మూలాలు తెలుసా ఎల్లలు తెలుసా ఏ వార్డు ఏం చేయాలా ఎలా చేయాలో తెలుసా ఎవరెవరికి ఏ డబ్బు యాడ్ని ఆ డబ్బు యాడ్ తెచ్చిచ్చానో కొన్ని కొన్ని చెప్పకూడదు చెప్తే రే సంస్కారం అంటు అతనికి ఒక కొంతవరకే తెలుసు అబద్ధాలు చెప్పడం మోసాలు చేయడం పిహెచ్డీ చేస్తున్నా నేను రాజకీయాల్లో పిహెచ్డీ చేస్తున్నా అన్నిటికీ ఏమి లేవు ఏం లేవు బంధాలు బాంధవ్యాలు ఏమీ లేవు